గణపతిని బాగా తలుచుకోవాలి. అటువంటి గణపతి గతిం ఆ జపేత్ గణపతి స్తోత్రం. చూడండి, ఏనుగు తలకాయలలో ఊపుతుంది. దాంట్లో మనం గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే ఆయన చూస్తూ చూస్తూ ఉండిపోతాం. ఎన్నిసార్లు చూసినా అలా చూస్తారు, చూడాలని. నమస్కారాన్ని సమర్పయామి. చంద్రమాఛాపయామి. అక్షతలు చేతితో పట్టుకోండి. మా ఆయన చేతిలో. ఉత్తరే స్వకర్మణ్య విఘ్నమస్తు భవంతో భవంతు. ఉత్తరే స్వకర్మణ్య విఘ్నమస్తు. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. అక్కడ పూజ చేసిన అక్షతలు తీసుకు గణపతి పూజా ప్రసాద సిద్ధిరస్తు. కృష్ణ పింగాక్షం లంబోదరం పంచమంచ వినాయకుడి దగ్గర పెట్టేసేయండి. తాంబూలం తాంబూలం సమర్పయామి. కర్పూరం బిళ్ళలు, కర్పూరం బిళ్ళలు దాంట్లో ఉన్నాయి చూడండి. పళ్ళెల్లో కర్పూరం బిళ్ళలు ఉన్నాయి చూడండి. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర మంగళ సుందర నీరాజనాన్ని నీళ్లు పెట్టేసేయండి. హారతి కట్టుకోండి. శ్రీమద్ రమాణ గోవింద ఆపదల ముక్కువాడ అనాథరక్షక గోవింద వడ్డీ కాసులవాడ శ్రీనివాస గోవింద. అలాగే పుష్పం అక్షంతలు చేతితో పట్టుకోండి. ఓం సుముఖస్యైకదంతస్య కపిలో గజకర్ణికః సర్వకార్యేషు సర్వదా గజాననం భూతగణాధి వినాశకారణం నమామి శ్రీ విఘ్నేశ్వర.
ప్రణాశని.
దండం పెట్టుకుని లక్ష్మీ గణపతి అనుగ్రహ కలగట్టుకుని వారిద్దరికి ఇచ్చేయండి. అలా వాళ్ళిద్దరికి ఇచ్చేయండి. అలా గురువు గారికి ఇచ్చేయండి. ఇక్కడి నుంచి నాకు ఇవ్వండి. అలా అలా ఇచ్చేయండి. కొబ్బరికాయ ఇవ్వండి. ఇప్పుడు కలసం పెడుతున్నాను. కలసం మీద కలసం మీద వేయండి సార్. ఇదిగో ఎదురుగుండా ఉన్న కలసం మీద త్రిపాదస్యామృతం దివి పాదయోః పాద్యం సమర్పయామి. త్రిపాదోర్ధ్వోదయ పురుషః తతో విశ్వం.